యాస్టరిస్క్ ఇన్ఫిబీమ్ అవెన్యూస్ లిమిటెడ్ అబుదాబి స్టాక్ ఎక్స్ఛేంజ్ A D X లో లిస్టింగ్ కోసం తన UAE అనుబంధ సంస్థ యొక్క వాటాదారీతనాన్ని పునర్నిర్మిస్తోంది. యాస్టరిస్క్ కొత్తగా ఏర్పడిన అబుదాబి సంస్థ ఇన్ఫిబీమ్ అవెన్యూస్ ME S P V లిమిటెడ్ CCAvenue చెల్లింపు గేట్వే ఆపరేటర్ అయిన అవెన్యూస్ వరల్డ్ ఎల్ఎల్సి స్వంతం చేసుకుంటుంది. యాస్టరిస్క్ ఈ చర్య అనుబంధ సంస్థను డాలర్ వంద మిలియన్లుగా అంచనా వేసిన విజయవంతమైన ఇరవై పది లక్షల డాలర్లు ప్రీ-ఐపీఓ నిధుల సేకరణ రౌండ్ తర్వాత వచ్చింది. యాస్టరిస్క్ కంపెనీ UAE కార్యకలాపాలు గణనీయమైన వృద్ధిని సాధించాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల నలభై ఐదు బిలియన్ దిర్హామ్లకు పైగా ప్రాసెస్ చేయబడ్డాయి మరియు బుర్జ్ ఖలీఫా మరియు ఎమ్మార్ వంటి ప్రధాన క్లయింట్లకు సేవలు అందిస్తున్నాయి. యాస్టరిస్క్ ఇన్ఫిబీమ్ తన ఉత్పత్తి పోర్ట్ఫోలియోను QR కోడ్ ఆధారిత ఆఫ్లైన్ చెల్లింపులను చేర్చడానికి విస్తరించింది మరియు సౌదీ అరేబియాలో కీలక ధృవపత్రాలను పొందింది. యాస్టరిస్క్ పెరుగుతున్న MENA డిజిటల్ చెల్లింపుల మార్కెట్లో పేపాల్తో ఇటీవలి సహకారం వంటి భాగస్వామ్యాల ద్వారా కంపెనీ లాభాలను పొందడంపై దృష్టి సారిస్తోంది.